హాయ్ అండి, welcome to our channel Lavanya Sambar.
ఇదిగోండి, ఒకటే ఒక వంకాయ ఉంది మా కన్నయ్య చూడండి. ఇగో ఇప్పుడు నాకు పప్పు చేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ పప్పు చూపివే. ఇదిగో పప్పు చేస్తున్నా. పప్పు అంచుకు ఇది కావాలని ఒకే ఒక వంకాయ ఉంటే ఇగో ఇట్లా చేయించుకుంటుండు. ఎల్లిపాయ కారం వేసి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏమీ ఉండదు, జస్ట్ వంకాయని కాకలు పెట్టి ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం కొంచెం దంచిన ఎల్లిపాయ వేస్తే ఇలాగా వంకాయ ఫ్రై అయిపోతుంది, చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూపి బేట. మా కన్నయ్యకి నోట్లోకి వెళ్ళి నీళ్ళు ఊరుతున్నాయి ఇట్లా. అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేయడం. ఇది కూడా ఓకే. చూపించేసి నన్ను ఇవాళ చూడండి అసలు పని చేయట్లేదు. ఇవాళ సండే కదా, అయినా కూడా నాన్ వెజ్ ఎందుకు చేయట్లేదు అనుకుంటున్నారా? ఈ రోజు అయితే ఏకాదశి అందుకోసమని మేమైతే ఏకాదశి రోజు ఇంట్లో నాన్ వెజ్ వండము, తినము. అందుకని ఇదిగోండి దోసకాయ పప్పు, ఇంకా ఏంటి కన్నయ్య?
దోసకాయ పప్పు, రాడిష్ కర్రీ, ఇంకా నా ఫేవరెట్ పొంగ ఎల్లిపాయ కారం.
రాడిష్ కర్రీ, మీ ఫేవరెట్ ఎల్లిపాయ కారం. టిడిన్ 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 టిడిన్. నువ్వు మళ్ళీ వాడు పోసి అందులో వేసా బేటా, నువ్వు దూరం వెళ్ళి తీయు.
ఆనే ఉంది ఇక్కడ నుంచి.
ఆగే అది ఇంకా కాలలేదు నానా.
నేను చేస్తలేను.
మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి పిల్లలు? మీ ఇంట్లో కూడా ఇంతేనా? పిల్లలు ఇంట్లో ఉంటే కిచెన్లోనే ఉంటారా? మాకన్నా అయితే 24 గంటలు కిచెన్లో నా ఎంబడే ఉంటాడు. నేను చేసే వంటలలో హెల్ప్ చేస్తాడు, అలాగే సతాయిస్తాడు కూడా, అంతే. వేసేయి పోపు వాడికి వంటలు ఇదిగోండి ఇష్టం వాడికి. పప్పు ఇందులో వేయాలి కదా, సుయ్యమని సౌండ్ రావాలి. జరుగు జరుగు జరుగు. నీ చూపి పెట్ట. ఇదిగో ముల్లంగి టమాటా వేసి లైట్గా ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట, పప్పుకి సైడ్ డిష్గా. ఇంక ఇది కూడా అయిపోయినట్టే.
పచ్చిమిర్చి వేసినావా? గాయస్, మనం పప్పు టేస్ట్ చేద్దాం గాయస్.
ఓకే, తీగ
సూపర్ ఉంది గైస్.
ఆగి
హే నాథ్
చాలు.
దేవకి నందన తుమ్కో.
కొంచెం ఇది కూడా వేస్తాను నాన్న, ముల్లంగి కొద్దిగా వేస్తా.
ఇది మా ప్లేట్.
ఏదాదా? సరే.
సరే, నాకు పెట్టు.
వేడివేడి అన్నానికి నెయ్యి వేయాలి.
నవ్వే జరా.
అమ్మ, ముల్లంగి వద్దు మా.
కొంచెం వేసుకో.
ప్లీజ్.
సరే సరే,
నాకు కూడా ముల్లంగి వద్దు యాక్చువల్లీ.
తినాలి.
గాయస్ చూడండి.
అక్కకి ఇచ్చిరాప, ఆడ పెట్టరా పక్కకు.
ఆపాలా?
ఉండు ఉండండి, కేశవ్ పెడుతున్నాను. మా కన్నయ్యకి చాలా ఇష్టం ఇది
నాకు కొంచెం గ్రేవీ.
పప్పు.
ఏంది పఫ్?
చాలు చాలు.
పప్పు పప్పు వేడివేడి అన్నం.
సుయ్.
మా some gravy of this.
నెయ్యి వేస్తా కొంచెం. వేస్తా
నాకు కూడా కొంచెం గ్రేవీ అది.
వేస్తా వేస్తా. పట్టు, ఆడ పెట్టుకోపో, నేను తీసుకొస్తున్నా.
చూసారు కదండి, ఇంకా మా కన్నయ్య ఇంట్లో ఉంటే అలా హడావిడి సందడి సందడిగా నన్ను కొద్దిగా సతాయిస్తూ అల్లరి చేస్తూ అలాగే నాకు సాయపడుతూ ఉంటాడనమాట. ఇంకా వంట అయితే అలా పూర్తయింది, భోజనాలు కూడా అలా పిల్లలవి కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు అంటే సండే కాబట్టి మేము నాన్ వెజ్ అయితే ఏమీ తేలేదు, ఎందుకంటే ఏకాదశి రోజు అయితే మేము ఇంట్లో వండము, తినమనమాట. అందుకోసమని దోసకాయ పప్పు ముల్లంగి ఫ్రై చేశాను అనమాట. టమాటా వేసి 2 టమాటాలు వేసి ఫ్రై లాగా చేశాను. అయితే ఫస్ట్ ఎప్పుడు పిల్లలు ఇష్టపడరు కానీ ఈసారి మంచిగా అయిందని నచ్చి తిన్నారు పిల్లలు అయితే. ఇంకా అలాగే మా కన్నయ్య అయితే ఒక వంకాయ కావాలి అనేసి ఆ ఒక్క వంకాయ సాంబార్ కోసం అని ఉంచిన దాన్ని నువ్వు ఇప్పుడు ఫ్రై చేస్తావా అని నాతో ఫ్రై చేయించుకొని అలా తిన్నాడనమాట. ఇంకా పిల్లల కోసం మనం ఏదైనా చేస్తాం కదండి, వాళ్ళు నచ్చి కడుపు నిండా తింటే తల్లులకు అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది. ఇంకా వాడికైతే అలాగా వంకాయ ఫ్రై చేసిస్తే మంచిగా తృప్తిగా తిన్నాడనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి నేనైతే ఇంకా ఇంట్లో ఉన్నారు కదా, సాయంత్రం పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా పాయసం చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిందండి సేమియా పాయసం చేయక. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర స్కూల్కి వెళ్తే ఇంకా హడావిడి హడావిడి, ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు సరిగా తినట్లేరు. ఇంక ఇంటి దగ్గర ఉంటే కొంచెం ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, వాళ్ళకి చేసి పెడదాము అనేసి ఇదిగోండి సేమియా పాయసం అయితే చేస్తున్నాను. అన్నట్టు గాజులు కూడా అందరూ 5 కలర్లు వేసుకోవాలంటున్నారు కదండి, మీలో ఎంతమంది వేసుకున్నారు అలాగా? ఏమో ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకొని ఒక్క కొడుకున్న వాళ్ళు వేసుకోవాలి సంక్రాంతికి, సంక్రాంతి లోపల అనేసి అంటున్నారు. సరే ఇంకా తెచ్చుకుందాం గాజులు కూడా, మరి ఇంకెందుకు తీసి పాడేయడము, ఏదో ఒకటి రీజన్ ఉంటేనే కదా వస్తుంది. సరే ఎలా పుకార్లు నమ్మొద్దు అనుకున్నా కూడా వేసుకుంటే తప్పేం లేదు కదండి. గాజులు ఆడవాళ్ళకి గాజులకి మించిన సౌభాగ్యం ఇంకేముంటుందండి. ఇంకా సరే తెచ్చుకుందాము. అందులో ముందే నాకు గాజులు అంటే చాలా ఇష్టం, నేను ఉత్తప్పుడే గాజులు చాలా వేసుకుంటాను. ఇంకెప్పుడైతే 5 కలర్లు అనేసరికి ఇంకా చేతిలో నిండుగా తెచ్చుకోవాలి కదా. ఇంకా నేనైతే ఇంకా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నేను కూడా 5 మంది దగ్గర డబ్బులు అయితే తీసుకున్నాను గాజులు తెచ్చుకోవడం కోసము. సరే ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది, పిల్లలకి కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం సేమియా పాయసం చేసి పక్కన పెట్టేసి వెళ్తే వచ్చే వరకు చల్లారుతుంది, పిల్లలకు కూడా పెట్టొచ్చు అనే ఉద్దేశంతో ఇంకా సేమియా పాయసం కూడా చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఎంతో ఈజీగా అయిపోతుందండి. కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టిన తర్వాత ఇలాగా చక్కెర పోసి తర్వాత పాలు పోసుకోవడమే. పిల్లలకైతే మా ఇంట్లో చాలా నచ్చుతుంది, పిల్లలకు చాలా ఇష్టం అన్నమాట పాయసం. అందుకోసమని ఇంకా సరే చేసి పక్కన పెట్టేసి వెళ్ళేసి వద్దాము షాప్కి అయితే గాజులు తెచ్చుకోవడం కోసమని. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేయించి ఇలాగ పక్కన పెట్టాను. నేనైతే ఒక్కసారి కూడా ఇట్లాగా టేస్ట్ చూడనండి. ఒక్కసారి కాజు ఒకటి నోట్లో వేసుకున్నాను అనుకోండి, ఇంకా తింటూనే ఉంటాను. ఇంకా అది నచ్చి ఆ టేస్ట్ ఒకటి తినంగానే మళ్ళీ ఇంకోటి తినాలనిపిస్తుంది. అట్లా నేను కంప్లీట్ చేస్తాను అనమాట. అందుకని నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ టేస్టే చూడను. ఒకసారి చూసానంటే ఇదిగోండి వాళ్ళ టేస్ట్ చూసాను ఒకటి, ఇంకా సేమియా ఇక్కడ చేసే వరకు తింటూనే ఉన్నాను అనమాట. మీలో ఎంతమంది ఇలాగా నెయ్యిలో వేయించిన కాజుని ఇలాగా టేస్ట్ చేస్తూ ఉంటారు, బాగా నచ్చుతుందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అంటే టేస్ట్ ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎవరు తింటూ ఉంటారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా సేమియా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో పాలు పోసుకుందాం. కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే పాలు పోసుకోవాలి. చక్కెర కరగంగానే ఇలాగ పాలు పోసేసుకున్నాం అనుకోండి, కొన్ని ఎక్కువగానే వేస్తానన్నమాట పాలైతే నేను. చిక్కటి పాలు ఇవి, అసలు నీళ్లు పోయకుండా కాగబెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ సేమియాని వాటర్తో ఉడికిస్తాం కాబట్టి పాలు చిక్కగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగా పల్చగా చేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారే వరకు మంచిగా దగ్గరికి అవుతుంది పాయసము. ఇట్లా ఒకసారి వేసి కలిపి పెట్టేసుకొని పైనుంచి మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడరు, ఇంకా ఇత్తులు ఇత్తులు ఉంటే పిల్లలు తినరు ఇలాచీ అని నేనైతే డైరెక్ట్ పౌడరే వేసేస్తాను అనమాట ఆ ఫ్లేవర్ కోసము. ఇదిగోండి ఇట్లాగా ఒకసారి బాగా కలిపేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటాను. పిల్లలకు కూడా ఎక్కువ మరీ డ్రై ఫ్రూట్స్ ఇందులో ఉంటే కూడా వాళ్ళకు ఇష్టపడరు, అందుకోసమని కొన్నే వేస్తాను అనమాట. లేకపోతే ఇంకా వేసినా కూడా బాగుంటుంది. ఏదైనా మనం ఫంక్షన్స్ ఇంట్లో ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది. కానీ పిల్లలు ఎందుకో నచ్చరండి, మా ఇంట్లో ఇష్టపడరు మరీ ఎక్కువగా ఉంటే. ఇదిగోండి వేయించినయే కొన్ని, అందులో నేను వేసే వరకు కొన్ని కొన్ని తినుకుంటూ ఇన్ని చేశాను అనమాట వాటిని. ఇంతే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంత పల్చగా ఉందా, మళ్ళీ చూడండి ఇంకొక 1 అవర్ తర్వాత మొత్తం చిక్కబడుతుంది అనమాట, క్రీమీ క్రీమీగా వస్తుంది అనమాట. ఇంక ఇది ఇట్లా అయిపోగానే తర్వాత ఇంక ఇది మూత పెట్టేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. కాగానే ఎప్పుడు సేమియా పాయసం తినొద్దు, కొంచెం టైం ఇవ్వాలన్నమాట. అందుకోసమని మధ్యాహ్నమే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇంకా నేనైతే గాజుల షాప్కి వచ్చేసాను. ఇదిగోండి 5 రకాల గాజులు, 5 కలర్ల గాజులు. ఎంతమంది ఉన్నారండి గాజుల షాప్లో లేడీస్. అసలు గాజులు దొరకట్లేవండి. అసలు నా సైజు 26 సైజు 26 24 బ్యాంగిల్స్ అసలు దొరకట్లేవు షాపుల్లో. అంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అసలు. కాకపోతే అందరి ముఖాల్లో కూడా చిరునవ్వు, హ్యాపీనెస్. ఇట్లా గాజులు అనే వరకు ఆడవాళ్ళకి ఎక్కడ లేని ఆనందం వస్తుంది కదండి.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా అది నమ్మడమా నమ్మకపోవడమా అనేది పక్కన పెడితే మంచి విషయమే కదండి. ఆడవాళ్ళకి గాజుల కంటే మించిన సౌభాగ్యం ఇంకేది ఉండదని నేను అనుకుంటాను. నాకైతే గాజులు ముందుకే చాలా ఇష్టము. ఇంకా ఇట్లా అనే వరకు ఇదిగోండి, నేనైతే చాలా మంచిగా వేయించుకున్నాను గాజులు, సెట్టింగ్ చేయించుకున్నాను. ప్లెయిన్ కాకుండా ఇట్లా పూల పూల గాజులు 5 కలర్లు వేయించుకున్నాను. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి తెలిసిపోయిందండి, అందరూ రాగానే అడిగే పని లేదు. 5 కలర్ల గాజులు అనగానే వాళ్ళే సెట్ చేసి ఇచ్చేస్తుర్రు అనమాట. మంచిగా సెట్ చేసి ఇస్తుర్రు. ప్లెయిన్ అన్న వాళ్ళకి ప్లెయిన్, పూల పూల గాజులు అన్న వారికి పూల పూలు. ఇదిగోండి నేనైతే ఇదిగోండి ఇలాగ తెచ్చేసుకున్నాను. 2 చేతులకు వాళ్ళే సెట్ చేసి ఇచ్చారు. అట్లాగే అటు సైడ్కి ఇటు సైడ్కి కూడా కొంచెం దొడ్డు సైజు బ్యాంగిలు మంచిగా సెట్ చేసి ఇచ్చారనమాట పిల్లలు. చాలా బాగున్నాయి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో. 2 డజన్లు ఉన్నాయండి ఒక్కొక్క చేయికి. ఇంకా నేనైతే తెచ్చేసుకొని ఇంకా వేసుకుందాము, ఏకాదశి ఉంది కదా ఈరోజు ఇంకా అనేసి ఓపెన్ చేశాను. ఇదిగోండి పుల్ల పుల్ల గాజులు, కలర్స్ 5 కలర్లు వేసే వరకల్లా చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే yellow, pink, green, maroon, red, మధ్యలో గోల్డ్ కలర్ మిక్స్ చేయించుకున్నాను. అటు ఇటుగా మళ్ళీ ఒక్కొక్క లవ్ పట్టి బ్యాంగిల్ ఇలాగ సెట్ చేయించుకున్నాను అనమాట. మనం చెప్పక్కర్లేదు, పిల్లలకు బాగా అక్కడ షాప్లో ఉన్న పిల్లలకు బాగా ప్రాక్టీస్ అయిపోయింది. ఇంకా వెళ్ళంగానే వాళ్ళే సెట్ చేసి ఇస్తున్నారు. ఇదిగోండి ఇంకా ఇవైతే నా పాత గాజులు, ఇదిగోండి కొత్త గాజులు. చూసారా బాగున్నాయా? ఇదిగోండి నేనైతే ఇలాగ గాజులు వేయించుకున్నాను. మీరు కూడా ఎవరెవరు గాజులు వేయించుకున్నారో నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా? అలాగే నాకు ఈ రోజు గాజులకు డబ్బులు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా గాజులు వేసుకున్నాక దేవుడికి నమస్కారం పెట్టుకున్నాను, అలాగే మా వారికి నమస్కారం దండం పెట్టుకున్నాను, అలాగే మా అత్తమ్మకి కూడా కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత నేను చేసిన పాయసం మా పిల్లలు నాకు పెట్టారు, తింటున్నాను. ఇదిగోండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.